Big breaking news, ఒక పెద్ద విషాద వార్త ఇది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళుతున్న కావేరీ ట్రావెల్స్ volvo బస్సులో మంటలు చెలరేగి కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఆ బస్సు మొత్తం కూడా పూర్తిగా కాలి దహనమైపోయింది. ఒక స్కెలిటన్ మాత్రమే కనిపిస్తుంది. ఒక్కసారి బస్ నంబర్ చూడండి, D D zero one N nine four nine zero. ఈ బస్సుకే ప్రమాదం జరిగింది. యాక్చువల్గా ఈ బస్సులో ప్రమాదం జరిగిన సమయంలో నలభై నుంచి నలభై రెండు మంది ప్రయాణికులు వరకు ఉండొచ్చు అంటున్నారు. ఒక పది పన్నెండు మంది సేఫ్గా బయటపడినట్లుగా తెలుస్తుంది. కానీ ఇంకా స్పష్టమైన నంబర్ అయితే తెలియట్లేదు. అయితే ఎలా జరిగింది ప్రమాదం అంటే, బస్సు వెళుతూ ఉన్న మార్గంలోనే ఒక బైక్ వెళుతూ ఉంది. దాంతో ఆ బస్సును క్రాస్ చేస్తున్న క్రమంలో బస్సు ఈ బైక్ ని ఢీకొట్టింది. అది బస్ కిందకి వెళ్ళిపోయింది. ముందు టైర్ల నుంచి కిందకి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా బైక్ లో స్పార్క్ వచ్చి ఆ బస్సులో ఉన్న పెట్రోల్ ట్యాంక్ పేలింది అని చెప్తున్నారు. అయితే చిన్న స్పార్కే కదా అని ఫస్ట్ డ్రైవర్ అనుకున్నాడు. దాన్ని అక్కడున్న వాటర్ బబుల్ వాటర్ తో స్ప్రే ఆ మంటల్ని ఆర్పడానికి ట్రై చేశాడు. కానీ అది సాధ్యపడలేదు. వెంటనే బస్ డ్రైవర్ కూడా కిందకు దూకేశారు. అదే సమయంలో ప్రయాణికులు కూడా వాళ్ళు లేపడానికి ట్రై చేశారు. మెలకుగా ఉన్న వాళ్ళు ఈ ప్రమాదాన్ని గుర్తించి గ్లాస్ డోర్లు, పక్కనే ఉన్న విండో డోర్స్ అన్ని కూడా పగలగొట్టుకుని బయటకు దూకేయడం జరిగింది. వాళ్ళందరినీ ఆ వేలో వెళుతున్న వాళ్ళు చూసి రక్షించి కారులో ఎక్కించుకుని కర్నూలు జీజీహెచ్కి తరలించారు. కానీ ఆ ప్రమాదం నుంచి బయటపడలేని వాళ్ళు, ముందు భాగంలో జరిగింది కదా ఈ ప్రమాదం, అక్కడ ఆ వేడికి తాళలేక అందరూ కూడా వెనక వైపుకి వచ్చేసారు. బస్సు వెనక వైపుకి. వాళ్ళు కూడా ఇంత పెద్ద ప్రమాదం జరుగుతుందని ఖచ్చితంగా ఊహించి ఉండరు. కొన్ని సెకండ్ల వ్యవధిలోనే బస్సు బ్లాస్ట్ అయినట్లుగా అగ్ని మొత్తం బస్సు అంతా కూడా వ్యాపించేసింది. తెల్లవారుజామున మూడు మూడున్నర గంటలు అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాద ఘటన జరిగింది అని చెప్తున్నారు. ఒక్కసారి మళ్ళీ బస్ నంబర్ చెప్తున్నాను, D D zero one N nine four nine zero. ఇది కావేరీ ట్రావెల్స్ బస్, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళుతోంది. కర్నూలు శివారు ప్రాంతమైన చిన్న టేకూరు దగ్గర జరిగి వెళ్లేసరికి ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి.